హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా పెన్షన్ పెంపు చేస్తూ మనకైతే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారండి. ముందుగా హామీ ఇచ్చినట్టుగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత పథకం ద్వారా ముందుగా చూసుకుంటే 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి సీతక్క గారు ముందుకైతే వచ్చారని ఈ రోజున మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. కానీ డబ్బులు అయితే ఇప్పటికే మనకి 3వ తారీఖు వచ్చిందా, ఇప్పుడు దాకా డబ్బులు రాలేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు బాధపడుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున వస్తుంది, అలాగే ఎంతమందికి ఈసారి వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. మీరు కనుక ఆసరా పెన్షన్ కనుక చూస్తున్నారంటే ఈ రోజు ఈ వీడియో చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున వస్తుంది, అలాగే పెంపు చేసింది ఏ నెల నుంచి వస్తున్నాయి అనేది మీరైతే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని చిన్న మీరు లైక్ ఇచ్చి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2000 రూపాయలు ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి అయితే ఇచ్చారు కదా, వికలాంగులకి 3000 రూపాయలు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి వచ్చేసి మనకైతే ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి 4016 రూపాయలు ఇస్తామని, అదేవిధంగా వికలాంగులకి 6016 రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి సంవత్సరం అయింది ప్రభుత్వం వచ్చినప్పుడు ఏదైనా డబ్బులు ఇచ్చిందా అంటే ఏది ఇవ్వలేదండి. గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో అదే విధంగా కొనసాగిస్తూ సంవత్సరం అయితే గడిపేశారు. సో ఈసారైనా ఇస్తారా ఇవ్వరని చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ముందుగా హామీ ఇచ్చినట్టుగా మన తెలంగాణలో ఆసరా పెన్షన్ అనేది క్యాన్సిల్ చేస్తూ ఇప్పుడు ఆసరా చేయూత పథకం అనేది కొత్త పథకం ప్రారంభిస్తున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి ముందు రోజు అయితే వస్తాయి. అది కూడా మనకి ఎప్పుడు అంటే 5వ తారీఖున వచ్చి వాళ్ళకి అయితే డబ్బులు అయితే వస్తాయి. 6వ తారీఖున వికలాంగులు ఎవరైతే ఉంటారో వారి ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. మొత్తానికి వచ్చేసి మనకి ఈ రోజు 3వ తారీఖున లేటెస్ట్ అప్డేట్ అనుకోవచ్చు. హామీ ఇచ్చినట్టుగానే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులకి అటు రైతులకైతే ఈ సంక్రాంతి పండుగ నుంచే వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే తెలిసిందండి. సో మొత్తానికి వచ్చేసి మీరు డబ్బులు పొందాలనుకుంటే ఈ నెల 5వ తారీఖు వరకు అయితే మీరు ఎదురు చూస్తూనే ఉండాలి. దాని తర్వాత మీకైతే మీ ఖాతాలో డబ్బులు అయితే వస్తాయి. మీరు నేరుగా గతంలో ఎలా తీసుకున్నారో అదే విధంగా తీసుకోవచ్చు. అలాగే ఈసారి వచ్చేసి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఫిబ్రవరి నెల నుంచి కూడా మీరు పెన్షన్ పొందాలనుకుంటే మాత్రం మీరు వెంటనే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. మీకైతే ఫిబ్రవరి నెల నుంచి అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుంది కొత్త వాళ్ళకి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరైతే పొందవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్.